Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. Aloo fry అండి. పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి ఒకసారి. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇష్టంగా కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. సో దీన్ని చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న ఒక రెమ్మ కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని నేనైతే ఆలూని ఇలా ఫ్రెష్గా కట్ చేసి కొంచెం ఉప్పు వాటర్లో నానబెట్టి తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఎంతసేపు అయినా సరే పక్కన పెట్టుకున్న ఆలు అనేది నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ఈ టిప్ని మీరు తప్పకుండా పాటించండి. సో ఇలా కట్ చేసి ఫ్రెష్గా తీసుకోవాలి ఆలూస్ని. మనకి కావాల్సిన షేప్లో ముక్కల్ని కట్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం మీడియం సైజులో చేశాను, నేరీ చిన్నగా కాకుండా పెద్దవి కాకుండా. సో మీరు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేయొచ్చు. సో వీటిని యాడ్ చేసుకొని కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. మనకి ఆలు అనేది కొంచెం golden colour golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఏమీ యాడ్ చేయకుండా ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసి తీసుకోవాలి. వీటిని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఆలు అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికినప్పుడే కుక్ అయిన తర్వాతే మసాలాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఫ్రైకి ఆలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినాక మసాలా అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ నేను జీలకర్ర పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర పౌడర్ వేసుకుంటే మనకి ఫ్రైకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో వీటిని అంతా ఒకసారి కలుపుకొని అడుగు అనేది మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మన మసాలా అనేది ఆలుకి పర్ఫెక్ట్గా పట్టేంత వరకు కలుపుకుంటూ అడుగు అనేది మాడకుండా చూసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై అయ్యాక ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ Aloo fry చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని తీసుకోవాలి. టూ త్రీ టైమ్స్ ఇలా కలుపుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఆలు అనేది. Aloo fry అనేది ఒక స్పూన్తో ఇలా గుచ్చి చూస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. చూడండి, చాలా మెత్తగా చాలా ఈజీగా ఉడికిపోయింది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంది. సో ఈ ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని మనం దేంట్లోనైనా సర్వ్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన Aloo fry పర్ఫెక్ట్గా చూసేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేస్తే మీకు రుచి అనేది ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మేము ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.